నేడు వ్యవసాయ అధికారులు మెదక్ జిల్లా వెల్దుర్తి, మాసాయిపేట మండలాల పరిధిలోని పలు గ్రామాల్లో తెగులు సోకిన ఎండిపోతున్న వరి పంటను రైతులతో కలిసి పరిశీలించారు. ఎండల తీవ్రతతో వరి పంటకు తెగుళ్ల బెడద అధికంగా ఉంటుందని అధికారులు ఝాన్సీ రామశివరావులు రైతులకు సూచించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎండలు తీవ్రతరం కావడంతో పాటు భూగర్భ జలాలు పడిపోయాయని, పూర్తి స్థాయిలో పంటలు చేతికి వచ్చే పరిస్థితులు లేవని అన్నారు. కావున రైతులు ఉన్న నీటి వనరులకు అనుగుణంగా ఆరుతడిగా పంటలకు నీరు అందించాలని సూచించారు. పంటకు అవసరం మేరకు నీటిని వృధా చేయకుండా రోజు విడిచి రోజు పంటకు నీరు పెట్టాలని వ్యవసాయ అధికారుల సూచనలతో వరి పంటలను కాపాడుకోవాలన్నారు. పంటకు తెగుళ్లు సోకితే వెంటనే వ్యవసాయ అధికారులను సంప్రదించి తెగుళ్ల నివారణకు మందులను పిచికారీ చేయాలని అన్నారు. వీరి వెంట ఏఈఓలు మజీద్, రేవతి, రజిత, రైతులు ఉన్నారు.